అందరికీ నమస్కారములు. మన ఛానల్ని ఫస్ట్ టైం వాచ్ చేస్తున్న వ్యూవర్స్ అందరూ కూడా వెదర్ రిలేటెడ్ అప్డేట్స్ కోసం తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ బటన్ మీద క్లిక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే మన ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే మన ఛానల్లో వచ్చే వెదర్ అప్డేట్స్ కానీ ఇన్ఫర్మేషన్ కానీ మీకు త్వరగా వేగంగా వచ్చే అవకాశం ఉంది. నాపై మీరు కురిపిస్తున్న ప్రేమకు, అభిమానానికి, మన ఛానల్పై మీరు చూపిస్తున్న ఆదరణకు నా హృదయపూర్వక కృతజ్ఞతలు, ధన్యవాదాలు. 2025 సంవత్సరంలో ఈశాన్య ఋతుపవనాలు ఎప్పుడు వచ్చే అవకాశం ఉంది? 2025 సంవత్సరంలో నైరుతి ఋతుపవనాలు ఎప్పుడు నిష్క్రమించే అవకాశం ఉంది? నైరుతి ఋతుపవనాలు వెళ్ళిపోవడంతో ఏ ఏ జిల్లాల్లో వర్షాలు తగ్గుముఖం పట్టే అవకాశం అయితే ఉంది? అలాగే 2025 సంవత్సరంలో ఈశాన్య ఋతుపవనాలు వచ్చిన కానుంచి ఏ ఏ జిల్లాల్లో అధికంగా వర్షాలతో పాటుగా వరదలు చూడటానికి అవకాశం ఉంది? ఈశాన్య ఋతుపవనాలు వచ్చిన తర్వాత ఏపీతో పాటుగా ఏ ఏ రాష్ట్రాల్లో అధికంగా వర్షాలు నమోదయ్యే అవకాశం ఉంది? అలాగే ముఖ్యంగా ఈశాన్య ఋతుపవనాలు వచ్చిన తర్వాత అల్పపీడనాలు, వాయుగుండాలు, తుఫాన్లు బంగాళాఖాతంలో ఏ ప్రదేశాల్లో అధికంగా ఏర్పడే అవకాశం ఉంది? రానున్న రోజుల్లో రైతులకు ఏమైనా నష్టం జరిగే అవకాశం ఉందా ఈశాన్య ఋతుపవనాలు వచ్చిన తర్వాత అనే దాని గురించి ఈ వీడియోలో అయితే క్లియర్ కట్గా చూద్దాం. ఇక ప్రస్తుతం మనం చూసుకుంటే ఈరోజు కూడా చాలా ప్రాంతాల్లో వర్షాలు నమోదవుతున్నాయి. సాయంత్రం సమయంలో నెల్లూరు వైపుగా కానీ, అలాగే ముఖ్యంగా మాచర్ల పరిసర ప్రాంతాలు, నల్గొండ పరిసర ప్రాంతాలు, హైదరాబాద్ పరిసర ప్రాంతాలు, మహబూబ్ నగర్ పరిసర ప్రాంతాలు, అలాగే ఇటు ఉత్తరాంధ్ర జిల్లాలోని పలు ప్రాంతాల్లో, కాకినాడకు దగ్గరలో ఉన్న పలు ప్రాంతాల్లో వర్షాలు అయితే నమోదవుతున్నాయి. అలాగే రానున్న 10 రోజులు కూడా పూర్తిగా కూడా ఉదయం మధ్యాహ్నం సమయంలో ఎండలు ఉన్నప్పటికీ సాయంత్రం రాత్రి సమయాల్లో వర్షాల తీవ్రత ఉంటుంది. రాయలసీమలో కూడా రానున్న వారం పాటు రేపటి నుంచి చాలా ప్రాంతాల్లో ముఖ్యంగా సాయంత్రం రాత్రి సమయాల్లో వర్షాల తీవ్రత పెరగటానికి అవకాశాలు, సూచనలు అయితే ఉన్నాయి. ఇక ముఖ్యంగా మనం చూసుకుంటే నైరుతి ఋతుపవనాలు నిష్క్రమించిన సందర్భంలో తెలంగాణ రాష్ట్రంలో వర్షాలు తగ్గుముఖం పట్టడానికి అవకాశం ఉంది. చలి తీవ్రత మెల్లిమెల్లిగా పెరగటానికి అవకాశాలు అయితే ఉన్నాయి. ముఖ్యంగా తెలంగాణ రాష్ట్రంలో ప్రతి సంవత్సరం కూడా నైరుతి ఋతుపవనాలు చురుగ్గా కదులుతున్న సందర్భంలో మాత్రమే వర్షాల తీవ్రత అధికంగా ఉంటుంది. ఎప్పుడైతే నైరుతి ఋతుపవనాలు నిష్క్రమణ జరుగుతుందో ఆ సందర్భంలో తెలంగాణ రాష్ట్రం నుంచి కూడా దాదాపుగా కొంతమేర వర్షాలు పూర్తిగా కూడా వెళ్ళిపోయినట్లు అనుకోవచ్చు. ఏమైనా వాయుగుండాలు, అల్పపీడనాలు, తుఫాన్లు ఏర్పడి పూర్తిగా తెలంగాణ వైపుగా వస్తే మాత్రమే కొంచెం వర్షాలు కొంచెం తీవ్రంగా చూస్తాం. లేని పక్షంలో మనకి ఉత్తర తెలంగాణ కానీ, మధ్య తెలంగాణ కానీ, అలాగే ఇటు ముఖ్యంగా ఏదైతే ఈ ప్రాంతాల్లో దాదాపుగా వర్షాకాలం ముగిసినట్లే నైరుతి ఋతుపవనాలు నిష్క్రమించిన సందర్భంలో. ఇక నైరుతి ఋతుపవనాలు మనకి దాదాపుగా రెండో వారం చివరికి అంటే 14వ తారీఖు పూర్తిగా కూడా ఏపీ తెలంగాణని వదిలేసి నైరుతి ఋతుపవనాలు నిష్క్రమించే అవకాశం అయితే ఉంది. ఒక 2-3 రోజుల గ్యాప్ తర్వాత మనకి దీపావళికి దాదాపుగా మనకి ఈశాన్య ఋతుపవనాలు 20వ తారీఖుకి వచ్చే అవకాశం అయితే ఉంది. కాబట్టి నైరుతి ఋతుపవనాలు నిష్క్రమించిన తర్వాత పూర్తిగా తెలంగాణ రాష్ట్రంలోని ఉత్తర, మధ్య, పడమర తెలంగాణ రాష్ట్రాల్లో ప్రాంతాల్లో పూర్తిగా కూడా కంప్లీట్గా వర్షాలు తగ్గుముఖం పడితే ఏపీలో వర్షాల తీవ్రత ఈశాన్య ఋతుపవనాలు వచ్చిన తర్వాత పెరగటానికి అవకాశం ఉంది. ఇక పూర్తిగా కూడా నైరుతి ఋతుపవనాలు ఉన్న సందర్భంలో మనం చూసుకుంటే ఉత్తర బంగాళాఖాతం, మధ్య బంగాళాఖాతంలో ఎక్కువగా అల్పపీడనాలు ఏర్పడి మనకి ఒడిస్సా వైపుగా, వెస్ట్ బెంగాల్, అలాగే బంగ్లాదేశ్ వైపుగా, అలాగే ఏపీలోని ఉత్తరాంధ్ర వైపుగా, ఈ ప్రాంతాల వైపుగా ఎక్కువగా తీరాన్ని తాకుతూ ఉండేవి. కానీ మనకి ఈశాన్య ఋతుపవనాలు వచ్చిన సందర్భం నుంచి కూడా బంగాళాఖాతంలో ఎక్కువగా దక్షిణ బంగాళాఖాతంలో అల్పపీడనాలు, వాయుగుండాలు, తుఫాన్లు ఏర్పడటానికి అవకాశాలు ఉంటాయి. ఆ సందర్భంలో శ్రీలంక దేశం వైపుగా కానీ, అలాగే ఇటు తమిళనాడు వైపుగా కానీ, అలాగే ఇటు దక్షిణ కోస్తా, అలాగే ఇటు మధ్య ఆంధ్రప్రదేశ్, అలాగే రాయలసీమ వైపుగా ఎక్కువగా వాయుగుండాలు, అల్పపీడనాలు, అలాగే తుఫాన్లు రానున్న రోజుల్లో పూర్తిగా తీరాన్ని తాగటానికి అవకాశాలు అయితే ఉంటాయి. కాబట్టి ఎక్కువ అవకాశాలు తమిళనాడు వైపుగా, శ్రీలంక వైపుగా, అలాగే ఇటు ముఖ్యంగా దక్షిణ కోస్తా, మధ్య ఆంధ్ర, అలాగే తూర్పు రాయలసీమ జిల్లాల వైపుగా తీరం వైపుగా రానున్న రోజుల్లో ఏర్పడబోయే వాయుగుండాలు, అల్పపీడనాలు, తుఫాన్లు రావడానికి ఈశాన్య ఋతుపవనాలు ప్రారంభం అయిన సందర్భం నుంచి ఎక్కువ అవకాశాలు అయితే ఉన్నాయి. ఇక ఓవరాల్గా మనం చూసుకుంటే ఏ ఏ జిల్లాల్లో ఈశాన్య ఋతుపవనాల ఎఫెక్ట్ ఎక్కువగా ఉండే అవకాశం ఉంది అంటే మనం చూసుకుంటే ఎక్కువగా బాపట్ల జిల్లా, అలాగే ఇటు ప్రకాశం జిల్లా, అలాగే తిరుపతి జిల్లా, చిత్తూరు జిల్లా, అన్నమయ్య జిల్లా, కడప జిల్లా, ఈ జిల్లాలో అధికంగా ఈశాన్య ఋతుపవనాలు కొంచెం ఎక్కువగా ఉండబోతున్నాయి ప్రభావం. దీని ప్రభావంతో ముఖ్యంగా నెల్లూరు వైపుగా ఉన్న పెన్నా కూడా వరద ప్రవాహం రానున్న 3 నెలల్లో చూడటానికి అవకాశం అయితే ఉంది. కాబట్టి ఓవరాల్గా ఈ జిల్లాలో అధికంగా వర్షపాతం మనం చూడటానికి అవకాశం ఉంది. ముఖ్యంగా మనం చూసుకుంటే తిరుపతి జిల్లా, నెల్లూరు జిల్లాలో అతి భారీ వర్షాలు, అలాగే ముఖ్యంగా ఈశాన్య ఋతుపవనాలు ప్రారంభమైన అయిన సందర్భం నుంచి తిరుపతి జిల్లా, నెల్లూరు జిల్లాలో అతి భారీ వర్షాలు, అలాగే ఇటు చిత్తూరు జిల్లాతో పాటుగా అన్నమయ్య జిల్లా కానీ, అలాగే ఇటు ముఖ్యంగా కడప జిల్లాతో పాటుగా బాపట్ల జిల్లా కానీ, అలాగే ముఖ్యంగా మనం చూసుకుంటే ప్రకాశం జిల్లాలో మనకి మోస్తరు నుండి భారీ వర్షాలు, అలాగే 1-2 ప్రాంతాల్లో తీవ్రమైన వర్షాలు కూడా మనకి రానున్న రోజుల్లో ఈశాన్య ఋతుపవనాలు ప్రారంభమైన దగ్గర నుంచి కూడా పెరగటానికి అవకాశాలు అయితే ఉన్నాయి. ఇక మిగిలిన గోదావరి జిల్లాలు, కృష్ణా జిల్లా, అలాగే గుంటూరు జిల్లాల్లో కూడా సముద్ర తీర ప్రాంతాల్లో ఎక్కువగా వర్షాలు చూడటానికి అవకాశాలు అయితే కొంతమేర ఉంటుంది. రాయలసీమలో కూడా రానున్న రోజుల్లో ఏదైతే అల్పపీడనాలు, వాయుగుండాలు, తుఫాన్లు తీరాన్ని తాకే ప్రదేశం బట్టి ఆ ప్రాంతాల్లో కూడా కొంతమేర మిగిలిన జిల్లాల్లో కూడా వర్షాలని చూడటానికి అవకాశాలు అయితే ఉంటాయి. ఇక ఓవరాల్గా మనం చూసుకుంటే ముఖ్యంగా ఈశాన్య ఋతుపవనాల సందర్భంలో మనకి బలమైన తుఫాన్లు ఏర్పడటానికి అవకాశాలు అయితే ఉంటాయి. ఆల్రెడీ అరేబియా సముద్రంలో శక్తి తుఫాను ఏర్పడింది ఈ సంవత్సరం. అది ఎలాంటి శక్తి చూపించకుండా కంప్లీట్గా కూడా బలహీన పడిపోయింది. మన భారతదేశంలో ఏ రాష్ట్రానికి కూడా ఆ శక్తి తుఫాను ముప్పు అయితే లేదు. కాబట్టి ఆ శక్తి తుఫాను ఎలాంటి శక్తి చూపించకుండానే బంగాళాఖాతంలో పూర్తిగా కూడా బలహీన పడిపోయింది. కాబట్టి దాని గురించి పెద్దగా పట్టించుకోవాల్సిన అవసరం అయితే లేదు. కానీ రానున్న 2-3 నెలల్లో మనకి మరి 1 లేదా 2 తుఫాన్లు ఏర్పడటానికి బంగాళాఖాతంలో అవకాశాలు అయితే ఉంటాయి. అది ఎటువైపుగా దాని ప్రయాణం ఉంటుంది అనే దాన్ని బట్టి ఏ ప్రాంతాల్లో అధికంగా నష్టం చేకూర్చే అవకాశం ఉంది అనేది ఒక క్లారిటీ వచ్చే అవకాశం ఉంది. ఏదేమైనా అప్పటికీ కూడా మనకి గోదావరి జిల్లాలో, కృష్ణా జిల్లా, అలాగే ముఖ్యంగా మనకి ఏదైతే గుంటూరు జిల్లాతో పాటుగా ఇటు రాయలసీమ దక్షిణ కోస్తాలో కొంతమేర ఈ సంవత్సరం కూడా రానున్న 2-3 నెలల్లో రైతులకి నష్టం జరిగే అవకాశాలు ఎక్కువగా అయితే ఉన్నాయి. ఇక మరొక పక్కన తెలంగాణ రాష్ట్ర పరిస్థితి ఏంటి అనేది తెలంగాణ వాళ్ళకి ఉండి ఉండొచ్చు. ఎక్కువగా మనకి తెలంగాణ రాష్ట్రంలో కొంతమేర ఈశాన్య ఋతుపవనాలు ఏదైనా కొంతమేర వర్షాలు కురిపించే అవకాశం ఉందంటే ఉమ్మడి ఖమ్మం జిల్లా, నల్గొండ జిల్లా, అలాగే మహబూబ్ నగర్ ఏదైతే ఏపీకి ఆనుకుని ఉన్న ప్రాంతాలు ఉన్నాయో ఆ ప్రాంతాల్లో మాత్రమే కొంతమేర ప్రభావం ఉండటానికి, కొంతమేర రైతులకు కూడా నష్టం జరగటానికి అవకాశాలు అయితే ఉన్నాయి. మిగిలిన జిల్లాల్లో ముఖ్యంగా మనం చూసుకుంటే దాదాపుగా మనకి మూడో వారం లేదా నాలుగో వారం నుంచి పూర్తిగా వర్షాలు తగ్గుముఖం పట్టి చలి తీవ్రత పెరగటానికి అవకాశం ఉంది. ముఖ్యంగా ఆదిలాబాద్ కానీ, నిజామాబాద్, నిర్మల్ ఇలాంటి ప్రాంతాల్లో చలి తీవ్రత పెరగటానికి అవకాశాలు అయితే ఉన్నాయి. కాబట్టి తెలంగాణ రాష్ట్రంలో వర్షాలు ముగింపు కార్డుకైతే దాదాపు చివరి దశకైతే వచ్చేసాయి. మరొక వారం 10 రోజుల్లోనే కంప్లీట్గా కూడా మనకి దక్షిణ తెలంగాణ తప్ప మిగిలిన దాదాపు అన్ని ప్రాంతాల్లో వర్షాల ఇంటెన్సిటీ అయితే దాదాపుగా తగ్గుముఖం పట్టే అవకాశం అయితే ఉంది. ఇక ఏపీలోని తిరుపతి వైపుగా, చిత్తూరు వైపుగా, ఒంగోలు వైపుగా, నెల్లూరు వైపుగా, అలాగే ఇటు మదనపల్లి వైపుగా, కుప్పం వైపుగా, ఈ ప్రాంతాల వైపుగా, కడప వైపుగా తీవ్రమైన వర్షాలు ఉంటాయి. అలాగే విజయవాడ ఇలాంటి ప్రాంతాల్లో రానున్న 10 రోజులు కూడా వర్షాలు ఉంటాయి. కాబట్టి ప్రజలందరూ అలర్ట్గా ఉండండి. వచ్చే 10 రోజులు ఉరుములు మెరుపులతో కూడిన భారీ వర్షాలు సాయంత్రం రాత్రి సమయాల్లో ఉంటాయి. ఆ తర్వాత కంప్లీట్గా నైరుతి రుతుపవనాలు నిష్క్రమణ ఉంటుంది. ఆ వెంటనే దీపావళికి 20వ తారీఖు ఈశాన్య రుతుపవనాల వల్ల మనకి దక్షిణ కోస్తా అలాగే ఇటు తూర్పు రాయలసీమలో తీవ్రమైన వర్షాన్ని చూసే అవకాశం అయితే ఉంది. మన ఛానల్ని మొదటిసారి చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా వెదర్ రిలేటెడ్ అప్డేట్స్ కోసం తప్పకుండా సబ్స్క్రైబ్ బటన్ మీద క్లిక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే మన ఛానల్ మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే మన ఛానల్ వచ్చే వెదర్ అప్డేట్స్ కానీ ఇన్ఫర్మేషన్ కానీ మీకు త్వరగా వేగంగా వచ్చే అవకాశం ఉంది. Thank you అండి.